వెంకటేశ అందరికీ నేను చూపెట్టే flat video సింగల్ బెడ్రూమ్ ఫ్లాట్ ప్లానింగ్ ఇది ఒకసారి చూసొచ్చు. దీనికి ఎంట్రీ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఇదైతే ఫస్ట్ ఫ్లోర్లో దీనికి మెట్లు ఇటు నుంచి ఇచ్చిర్రు, చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి ఏమంటారో నాకు కూడా తెలియదు, కొంచెం సందులాగా ఉంది ఇది చూడండి. ఇది వచ్చేసరికి టోటల్ ఇంకా పిఓపి కాలేదు, పిఓపి అవుతుంది. ఇక్కడ వచ్చేస్తే మరి హాల్, దీనికి హాల్ చూసుకోవచ్చు ఇంత సైజులో ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్ కాదు, సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది ఫ్లాటు. ఇట్లుంటుంది చూసుకోవచ్చు. ఇటు పక్క వస్తే దీనికి టీవీ స్టాండు. ఇప్పుడు చూడండి సింపుల్గా ఉంటుంది, అంత హెవీ ఏమి ఉండదు, డుల్లా అంతా చిన్నది ఇది. మరి దీనికి వచ్చేసరికి బెడ్రూమ్, ఇది బెడ్రూమ్ చూసుకోవచ్చు, చాలా చిన్నది ఉంటుంది. దీనికి చూపెట్టడానికి కెమెరా కూడా సరిపోదు ఇది. మీరు చూడండి, ఇది వచ్చేసరికి బెడ్రూమ్, పిఓపి కాలేదు. ఈ ఇది వచ్చేసరికి రెండు ఇటు నుంచి రావచ్చు. ఇక్కడ కిటికీ వస్తుంది, పివిసి వస్తుంది. ఇది వచ్చేసరికి గ్రనైట్. దీంట్లోకి రావాలంటే టూ ఎంట్రీస్, అటు పక్క నుంచి రావచ్చు, ఇటు పక్క నుంచి రావచ్చు. చూడండి ఇక్కడ నుంచి ఇట్లా వస్తాయి ఈ సెల్ఫ్లు. నాకైతే ఈ ఫ్లాట్ నచ్చలేదు. ఇక్కడ నుంచి చూస్తే ఇట్లా ఉంటుంది. మళ్ళీ ఇట్లా మొత్తం హాల్ ఇదంతా. హాల్లో మావాడు కిచెన్లో తణుకులాడుతున్నాడు చూడండి మీరు. ఇది వచ్చేసరికి కిచెన్, కిచెన్ చాలా ఇరుకుగా ఉంటుంది. కిచెన్ ప్లాట్ఫారం చూడవచ్చు ఎంత సన్నగా ఉంటుంది చూడండి. సెల్ఫ్ అనేది ఎంత ఈ సైజులో మీరు పెట్టించొద్దు, ఇటు ఊగుతుంది ఇది అంతే, దొడ్డు పెట్టుకోవాలి. మా యాదగిరి బాయ్కి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు పెడతాము. ఇది వచ్చేసరికి జర చిన్న సబ్ ఫ్లాట్ ఇది. మరి దీనికి కిచెన్లో అయితే ఇరికిరికి ఇరికిది. ఇది వచ్చేసరికి దీనికి వెంటిలేషన్ పివిసి వస్తుంది దీనికి, అది ఎగ్జిట్ ఫ్యాను, పిఓపి. చెప్పరా లైక్ చేయమని అందరినీ, లైక్ చేయండి. మా వాడు కష్టం చేసి లైక్ చేసేసేరి. ఈ బాయ్ మొత్తం లప్పమేసి ఉన్నాడు ఈ ఫ్లాట్ అంతా. మరి చూడండి, ఈ ఫ్లాట్ వీడియో తీయొద్దన్నాడు కానీ నేనే బలవంతంగా తీస్తున్నా, మిడిల్ క్లాస్ వాళ్ళకి ఉపయోగపడుతుందని. మరి దీనికి ఒక స్పెషల్ ఉంది, దీనికి బాత్రూమ్ అనేది బయట వస్తుంది దీనికి. ఇది వచ్చేసరికి ఓపెన్ ఏరియా చూసుకోవచ్చు. దీని బాత్రూమ్ ఇక్కడ వస్తుంది, టోటల్ బాత్రూమ్ ఇది. ఇది వచ్చేసరికి రెండు వెంటిలేషన్లు దీనికి గాలికి. మరి ఇక్కడ నుంచి చూస్తే పైకి స్టెప్స్ ఇవంతా ఎక్కొచ్చు. ఇక్కడ బట్టలు అది బాగా ఆరేసుకోవచ్చు మీరు. ఇంతే దీని సైజు. మరి వచ్చేసరికి ఇట్లా ఉంటుంది. జై శ్రీరామ్. మా వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు పెద్ద పెద్దవి చిన్న చిన్న ఫ్లాట్లు అన్నీ వేస్తూ ఉంటాము. ఓం నమో వెంకటేశాయ.